Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
నమస్తే, నేను మీ మోనిక. మనం డిస్కస్ చేయబోయే విషయం ఈరోజు ఏంటి అంటే తెలుగు విజువల్ ప్రపంచం గురించి. మీడియా ప్రతి ఒక్కరికి తెలుసు. దాని మీద కొన్ని సెకండ్ల టెంప్లెట్స్ మీమ్స్ రూపంలో మనందరికీ చాలా డిఫరెంట్ న్యూస్ అనేది అందుతుంది. అందరికీ బాగా తెలుసు, ఏది చూసినా సరే 5 సెకండ్స్ రీల్ లేకపోతే 10 సెకండ్ మీమ్ లాగా మారిపోయింది. మన తెలుగు న్యూస్ అన్నీ కూడా సినిమా ప్రమోషన్స్ నుంచి వెబ్ సిరీస్లు ఏదైనా సరే మీమ్ ట్రాప్లో ఇరుక్కున్నారని చెప్పాలి. సో ఏదైనా స్టోరీ ఉంటే దాని డెప్త్ ఏంటి, దాని హీట్ ఏంటి తెలియట్లేదు. సో ఇది ఒక జంజీ భాషలో చెప్పాలంటే కంటెంట్ పోయింది బాసు, కాన్సెప్ట్ నేము ఫేమ్ వచ్చేస్తే చాలు. ఈ మీమ్ ట్రాప్ అంటే ఏంటి, ఇది ఎక్కడ మొదలైంది, తెలుగు మీడియాలో దీని ఎఫెక్ట్ ఏంటి అనేది ఈరోజు మన మెయిన్ టాపిక్. కొంచెం డీటెయిల్గా చూద్దాం. ఓవర్ యాక్షన్ ఓరయ్యో న్యూస్ డ్రామా అనాలి. మనం చూసే న్యూస్ అన్ని ఎలా ఉంటుందంటే మీడియాలో పెద్ద ట్రాప్ ఇదంతా. సీరియస్ పాలిటిక్స్ చర్చలు కూడా, ప్రజా సమస్యల డిబేట్లన్నీ కూడా ఎంత ఎక్కువ సౌండ్ చేస్తే అంత ఎక్కువ హైప్ వస్తున్నాయి. ఈ ఫార్ములానే ఫాలో అవుతున్నాయి. ఏదైనా ఒక వ్యక్తి మాట్లాడితే పంచ్ డైలాగు లేకపోతే యాంకర్ ఎప్పుడైనా ఎమోషనల్ బిల్డప్ ఇస్తుంటే నెక్స్ట్ రోజుకి అదొక ట్రెండింగ్ మీమ్గా మారిపోతుంది. గమనించారా? ఇదే న్యూస్ 5 సెకండ్స్లో మన జెన్జీ కిడ్స్ అందరికీ అర్థమైపోతుంది. మీమ్స్ ప్రపంచం సృష్టించబడింది. What is this అనే ఒక క్వశ్చన్. దీని వెనక ఉన్న మెయిన్ న్యూస్ పోయి జస్ట్ వైరల్ అయ్యే కొన్ని డైలాగ్స్ మాత్రమే మీ అందరికీ కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అత్తా కోడల డ్రామా అనుకుందాం, అదొక అంతులేని రియాక్షన్ లూప్ లాంటిది. టీవీ సీరియల్స్ సంగతి మనం అసలు చెప్పాల్సిన పని కూడా లేదు, ఇదంత ఘోరమైంది. ఇది ఎలా అంటే అత్తా కోడల డ్రామా ఉంటుంది, దానికి రియాక్షన్స్ లూప్లో పడిపోతూ ఉంటాయి. చిన్న సీక్రెట్ రివీల్ అయినా సరే అసలు అది ఇంట్లోంచి బయట ఉన్న ఒక చిన్న పాత్ర అనేది ఎవరికి సంబంధం ఉండదు. Dramatic music, camera angles, face reactions వేసి చూపిస్తారు. ఎన్నిసార్లు చూపిస్తే మేము అంత పెద్దగా అవుతుంది అనమాట. సో ఒకసారి ఆలోచించండి, ఈ ఎమోషన్కి మనం ఇరుక్కుపోయి ఉండాలా, మీమ్ పేజెస్లో ఎంటర్టైన్ అవ్వాలా అనేది. ఇంకోటి, భార్య మొహం చూసి పదే పదే ఫ్లాష్ వేయడం, ఇవి కూడా మీమ్స్గా మారిపోతున్నాయి. తెలుగు సినిమా డైలాగ్స్ లేకపోతే కొన్ని క్లిప్స్ యూస్ చేసి పంచులు కాదు టెంప్లెట్స్ రెడీ అయిపోతున్నాయి. ఈ సినిమాలు కావచ్చు, వెబ్ సిరీస్ కూడా ఈ ట్రాప్లో ఇరుక్కుంటున్నాయి. అయితే కథ, దర్శకుడు వీళ్ళు చేసే కష్టం అంతా కూడా ఒక ఫన్నీ డైలాగ్తో మొత్తం వాల్యూ తీసేలా చేస్తున్నాయి. మీమ్ టెంప్లెట్స్ మాత్రమే ఈ జనరేషన్ చూస్తుంది. సో క్వాలిటీ, క్రియేటివిటీ, దాని డెప్త్ నిల్. ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎప్పుడు క్లియర్ అయిందో ఏమీ తెలియదు. కొన్ని క్యాచీ లైన్స్ మాత్రమే అందరికి అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. విపరీతంగా సోషల్ మీడియాలో ఈ మీమ్స్ అనేవి ట్రోల్ అవుతున్నాయి. సో ఈ కమ్యూనికేషన్ని చాలా వేగంగా రీచ్ అయ్యే టూల్ లాగా ఉంది, కానీ అసలు దానిలో ఉన్న మెటీరియల్ ఏంటి, దాని కథ ఏంటి, దాని సోల్ ఏంటి, Only viral templates. So ఈ మీమ్ ట్రాప్ వల్ల తెలుగు వాళ్ళంతా విజువల్ ట్రీట్, దానిలో ఉన్న డెప్త్ మర్చిపోయి కేవలం న్యూస్ కోసం అప్పటికప్పుడు ఒక కొన్ని సెకండ్స్లో చెప్పే ఒక విషయంగా మారిపోతుంది, కానీ ఇన్ రియాలిటీ మిస్ అవుతుంది. ఇది మీరు కేవలం సినిమాలు లేకపోతే న్యూస్ అనుకోండి, పొలిటికల్గా, సినిమా పరంగా ఒక చిన్న వెబ్ సిరీస్ కానివ్వండి, ఒక స్టోరీ కానివ్వండి, ఒక పర్సన్ కానివ్వండి, ఏమీ తెలియట్లేదు. ఒక చిన్న టెంప్లెట్తో ఎంత ఘోరంగా మనం రియాక్ట్ అవుతున్నామంటే ఒకసారి ఆలోచించుకోండి. సో మీమర్స్ని మనం అనటానికి లేదు, చూసే వాళ్ళ మనం ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు అలా అవుతారు. సో ఇదంతా ఆలోచించి ఈ మీమ్స్ మీద డిపెండ్ అవ్వకండి. రాబోయే రోజుల్లో ఒక నిజం అనేది ఎప్పటికీ దాచిపెట్టబడుతుంది. ఈ మీమ్ ప్రపంచంలో ఒరిజినాలిటీకి దూరంగా పిచ్చి వాళ్ళు అయిపోతారు ఒక చిన్న లైన్ చూసి. సరదాగా ఆడే అంత్యాక్షరి ఆటో, లేకపోతే ఒక పేరు చెప్తా, లేకపోతే సినిమా పేరు చెప్పు, ఒక అక్షరం ఇస్తుంది అమ్మే సినిమా పేరు చెప్పే గేమ్ కాదు కదా. దీని మీద కొన్ని లైఫ్స్ డిపెండ్ అయి ఉన్నాయి. మరీ కామెడీ చేయకండి, సరదాగా చూడండి, but in reality fact check కూడా చేసుకోండి అనేది నా ఉద్దేశం. మీమ్స్ మీద డిపెండ్ అవ్వకండి అని నా ఉద్దేశం. ఇది మన రియల్ లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నారు, ఏజ్తో కూడా సంబంధం లేదు. మీమ్స్ని అంత బాగా చేస్తున్నారు. ఇది యూత్కి మెయిన్లీ కనెక్టివ్ పాయింట్, ఒరిజినాలిటీ తెలియకుండా పోతుంది. ఒకసారి ఆలోచించండి. Thank you.